ಶೃಂಗಾರರಸೂರ್ಣ ಜಯ ಆಲಂಧರೀಠಿಲಯ ಬಿಂದುುಮಂಡಲ ವಾಸೋ ಯಾಗಕ್ರಮಾಧ್ಯಾಹಸ್ಯ ತರ್ಪಣರ್ಪಿ ಸತ್ಯ ಪ್ರಸಾದ ವಿಶ್ವಸಕ್ಷಿಣಿ ಸಾಕ್ಷಿವರ್ಜಿ ಷಡಂಗದೇವತುಕ್ತ ಷಾಟ್ಕುಣ್ಯ ಪರಿಪೂಜಿ అనసూయ లోపలికి రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ అన్సూయ ఇలా మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్ని పరీక్ష నీ సాయం లేకపోతే నేనొక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినిబడిన ఆ గుడి గంటలు నా ఒక్కడికే వినిపించు చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెల్ని చేస్తున్నాను మనం అందరిలాంటి వాళ్ళు కామా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచున్నా ీతి నగవానరం సుత్యదేకం సమరపి సమానరక్షా అవతిగవే స్వానమతి ఓం గోరవతి ఓం గువన అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారి నెడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా అంతటా నేను ఎలా కలుగు చేసుకోవటం అప్పికొండ స్వామి గాని అమ్మవారు కానీ చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను మా ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములు అంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమినాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యాసించిన వారికి పిల్లలు కూడానా మా వారి అమ్మవారి సేవకే మీరు కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుట లింగయ్యతో చెప్పాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి ఏ పాపం అక్కుపక్షి వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాని మొగుడిని చిత్తం అంతా ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావా అమాయకురాల దేవాంత కురాలి చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని ఆటలైనా ఆడుతుంది ఈ నోటికి ఉచ్చింది ఇచ్చే లేదు ఈ ఇంటి గోడలు పట్ట మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వారు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరాలు ఎవరో ఏం తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంతటి అపవాదం అంత కడతావా వరసాలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల జాతి కరిపిస్తాను చుక్కబుట్టి చుక్కోతాను విశ్వాస కాత కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళనేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరికి గుట్టాలి పీనుగా ... తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ైరవమూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కలిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దోక్షణ్యంగా కర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపవు నిర్మూలవు కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసిన ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను నిద్రపోతున్నావా నిద్రపోతున్నావాచుమని ఇచ్చాను ఆ వేరు పట్రా మండలంతూ నేల్పట్ర सर्वयंत्रात्मक सर्व मंत्रात्मक सर्व मुद्रात्मक सर्वरूपे, शक्तियात्मक सर्व वर्णात्मक सर्व रूपे जगन्मात्र भूजगन्मात्र पाई मं पाई దేవిడిని దివించడానికి వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదే మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకో అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాత్రమూర్తి కనుక ओम पंजर शुकी उपनिषद उद्यान केली कलकंठी आगम विपिन मयूरी आर्याम अंतर विभावेत गौरी तीर्थम पुच्छ को आयन कल्लकु तीर्थम జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు క్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను మహాత మరక శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి द वनवास में खंड स्वामी అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా నవ్వగలుగుతున్నావు నీ పాపాల వాళ్ళ చల్లారిపోయినట్టేనాపాలీ నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసు ఏ తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు నాకా యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కాయం గంధర్వుల చేత చేయించాను పో